శాంతి ప్రసాద్ గారు మాట్లాడుతూ ఏం చెప్తున్నారంటే, రెండు వేల పద్నాలుగులో మేము నిర్ణయాత్మక పోషణ పోషించలేదు, మేము బయట నుంచి ఉన్నామంటున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు గుంటూరు సభలో కానీ, విజయవాడలో కానీ, భీమవరంలో కానీ ఏం చెప్పారంటే, చంద్రబాబు నాయుడు ఇచ్చే హామీలకి నాది బాధ్యత అని చెప్పారు. అలాగే రెండు వేల తొమ్మిదిలో కూడా ఏం చెప్పారంటే, మా అన్నయ్య తరపున నేనున్నాను, మాది అనే ఊరూరు తిరిగారు. రెండు వేల తొమ్మిది తర్వాత చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో పార్టీని కలిపేసిన తర్వాత ఈయన అడ్రస్ లేరు రెండు సంవత్సరాలు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆరు వందల హామీల్లో ఒక్క హామీ అమలు చేయకపోయినా ప్రశ్నించడానికి ఏ రోజు రాలేదు. ప్రశ్నించడానికే పార్టీ పెడతానన్న ఉద్దేశంతో బయటకు వచ్చి తర్వాత ఇక్కడ ఇంకో ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, బీజేపీ వాళ్ళు కూడా ఇందుట్లో మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాల పాటు మంత్రులుగా ఉన్నారు. సో వీళ్ళు కలిసి ఇక్కడ ఇది జ జరుగుతూ ఉంది. తర్వాత నిన్న సభలో ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారేమో అయ్యా బాబు బాబు భవతి భిక్షాం దేహి అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు మాతో పొత్తులో ఉండాలని బతిలాడుకుంటారు. పవన్ కళ్యాణ్ గారేమో బీజేపీని మాతో పొత్తులో ఉండాలని మాట్లాడుకుంటారు. క్లియర్గా ఇక్కడ ప్రజల దగ్గరికి వెళ్ళి ఎజెండా అసలు ప్రజలకి ఏ విధంగా కన్విన్స్ చేద్దామని దగ్గర వీళ్ళిద్దరి దగ్గర ఆలోచన లేదు. నిన్న మీటింగ్లో ఏం చెప్పాలండి, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఈ విధంగా పాలసీ తప్పు పాలసీ ఉంది, ఈ పాలసీని మేము సరిచేస్తాం, లేదు ఇదిగోండి ఈ స్కీమ్లో పలానా వాళ్ళు అర్హులు ఉన్నా కానీ వాళ్ళకి ఇవ్వట్లేదు, సో మేము వస్తే ఆ అర్హతల్ని సవరించి లేకపోతే వాళ్ళకి వచ్చేటట్టు చేస్తాం, ఇది కదా మాట్లాడాల్సింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఊర్లో కూడా పాదయాత్ర జరిగినప్పుడు క్లియర్గా ఏం జరుగుతుంది గవర్నమెంట్లో, ఈ ఈ హామీ ఎందుకు అమలు చేయలేదు. ఫర్ ఎగ్జాంపుల్ రైతు రుణమాఫీ మొత్తం పూర్తిగా చేస్తా అన్నారు. నేను అలా చేయలేను, నేను సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందలు నెలకి నాలుగు నాలుగు సార్లు ఇస్తాను, యాభై వేలు అనే చెప్పారు. కానీ కేంద్రం ప్రభుత్వం ఇస్తున్న దాంతో కలిపి ఐదు సంవత్సరాల పాటు పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నాం. సో ఎక్కడా కూడా మేము దాచట్లేదు, ఉన్నది జరిగింది చెప్తున్నాం. ఇంకోటి క్లియర్గా ఇంకోటి ఏం చెప్తున్నాం, మా పాలన నచ్చితేనే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మా పాలన నచ్చితేనే, మీకు మేలు జరిగితేనే ఓటేయండి అని చెప్పి మేము అడుగుతున్నాం. ఆ ధైర్యం పవన్ కళ్యాణ్కి కానీ చంద్రబాబు నాయుడికి కానీ ఇద్దరికీ కలిపి కానీ ఉందా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పాలన తెస్తానని కానీ, లేకపోతే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు మధ్యలో పాలన తెస్తానని కానీ ఉందా? ఇక ఇక ఒక ఇంకా ఒక ముఖ్యమైన పాయింట్కి వస్తున్నానండి. ఇక్కడ సీట్ షేరింగ్, సీట్ ట్రా ఓటు ట్రాన్స్ఫర్ అనే దాని మీద కూడా చాలా మల్లగుల్లాలు పడతా ఉన్నారు. ఎందుకోసం అంటే అక్కడ పవన్ కళ్యాణ్గా ఇవాళ సోషల్ మీడియాలో చూడొచ్చు, గ్రౌండ్ లెవెల్లో చూడొచ్చు, జగ్గంపేట నుంచి అనేక అనేక ప్రోగ్రామ్స్ చూడొచ్చు. వీళ్ళు జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకునే స్టేజ్లో ఉన్నారు. సో ఇవన్నీ కూడా సర్దుకోవాలా లేకపోతే ఓట్లు ట్రాన్స్ఫర్ అవ్వాలా అనే దాని మీద. తర్వాత మన చౌదరి గారు మాట్లాడుతూ తెలు వైఎస్ఆర్సీపీలో ఎక్స్పైర్ అయిపోయిన క్యాండిడేట్లు మా దగ్గరకు వస్తారన్నారు. నేను ఒకటి అడుగుతున్నానండి, మాకు ఒక చోటని ఒక ఎమ్మెల్యేగా ఒక నియోజకవర్గంలో పనికిరాని వాళ్ళు ఇంకో పని ఇంకో చోట పనికి వస్తారని అడిగే మీరు, మా పార్టీలో పనికిరాని వాళ్ళు మీకు పార్టీలోకి ఎలా పనికి వస్తారండి?
సో ఏదైనా కానీ ఒక విమర్శ చేసేటప్పుడు కొంచెం ఆలోచించి చేయాలి. రెండోది, పార్టీలు పొత్తులు పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా జవాబు జవాబుదారీతనం ఉండాలి. ఈ జవాబుదారీతనం లేనటువంటి మనిషి ఎవరైనా భారతదేశంలో ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ మాత్రమే. రెండు వేల పద్నాలుగు
మీరు ఒక పాయింట్ చెప్పండి. ఇవాళ తెలుగుదేశం జనసేన పొత్తు ఖరారు, బీజేపీతో కూడా వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఇప్పుడు మీకు ఆప్షన్ ఏంటి అంటే, వాళ్ళ పక్కనకి వెళ్తే కమ్యూనిస్ట్ అయితే కనుక బీజేపీ అటు వెళ్తే రామని చెప్పారు, వాళ్ళతో ఏమన్నా మీరు పొత్తు పెట్టుకునే అవకాశం ఉంటుందా?
అసలు
మీ పాత కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులు పెట్టుకుని, ఎందుకంటే వాళ్ళందరూ ఒక జట్టు అవుతున్నప్పుడు మీరు బలహీనపడటం, అందులో మీరు మీ పార్టీ వాళ్ళు కూడా ఇప్పుడు మీరు అంటున్నారు వాళ్ళ పార్టీలో కొన్ని లోకలొకలు, కూటమిలో లోకలొకలు, మీ పార్టీలోనే ఇంటర్నల్ గా లోకలొకలు కనపడ్డాయి కదా, బయటకు వచ్చి మాట్లాడినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా.
సాయిగా సాయి సాయి గారు సాయి గారు ఎవరికైనా కానీ ఒకళ్ళ టిక్కెట్ ఇవ్వలేదు అంటే ఖచ్చితంగా అది బాజ భారతీయ జనతా పార్టీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, కమ్యూనిస్టులు కానివ్వండి, ఎవరికైనా కానీ ఆ కోపాలు తాపాలు కొన్ని రోజులు ఉంటాయి, తర్వాత సర్దుకుపోతారు లేదా విభేదించి బయటకు వెళ్తారు. అది అది ఎవరు కూడా ఆపలేరు. ఒక రాజకీయ పార్టీ నడుపుతున్నప్పుడు ఆ రాజకీయ పార్టీ అధినేతకి తనకు ఒక నిర్ణయం ఉంటుంది, తనకు ఒక ఫోకస్ ఉంటుంది. ఎవరు ఎక్కడిని గెలపెట్టుకోవాలనేది అది పార్టీ పూర్తిగా జాతీయ పార్టీలు అయితేనేమో ఒక కమిటీ ఉంటుంది, ఆ కమిటీ నిర్ణయిస్తుంది. ప్రాంతీయ పార్టీలు అయితే అధినేత నిర్ణయిస్తాడు. దీన్ని ఎవడు మార్చలేడు. దీని మీద సెకండ్ థాట్, సెకండ్ ఒపీనియన్ కూడా ఎవరికీ ఉండదు. అయితే ఇక్కడ నేను ముఖ్యంగా చెప్పే చెప్పేది మీ క్వశ్చన్ ఏమంటే, మా మేము ఎవరితో పొత్తుకి వెళ్ళే ప్రసక్తి లేదని జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు క్లియర్ చేశారు. లాస్ట్ ఇయర్ జరిగినటువంటి ప్లీన్ ఎట్లాంటి పరిణామమైనా కానీ మా మేము ప్రజలతోనే వెళ్తాము.
అంటే ఇప్పుడు పరిణామాలు చూశారు,
రెండు వేల పద్నాలుగులో కూడా మేము సింగ్ మేము రెండు
పోనీ బీజేపీతో ఏమన్నా వెళ్తారా? ఎందుకంటే ఇప్పుడు చౌదరి గారు కూడా అంటారు కదా బీజేపీ మీకు లాలూచి ఉందని.
సార్ బీజేపీకి మాకు లాలూచి ఉంది అని చెప్పి ఆయన అన్నంత మాత్రాన నిజం కాదు కదా. ఇప్పుడు తెల్లారి పొద్దున్నే లెగిస్తే చంద్రబాబు పవన్ కళ్యాణ్ని వాటేసుకొని ఉంటారు వాళ్ళు, పవన్ కళ్యాణ్ ఏమో బీజేపీని వాటేసుకుందాం అంటారు. వాళ్ళు వాళ్ళు కలిసి ఉన్నారా, మేము వాళ్ళం కలిసి ఉన్నామా?
రైట్, అంటే లేదు పోనీ కమ్యూనిస్టులు కాంగ్రెస్ ఖాళీగా ఉన్నాయి, వాళ్ళతో ఏమన్నా వెళ్తారు?
సో మోడీ, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి సాయి గారు, ఒకే ఒక్క నిమిషం. సాయి సాయి గారు, జగన్ గారు మోడీ గారిని డయాస్ మీద కూర్చోబెట్టి నాకు బీజేపీతో ఎలాంటి పొత్తు లేదు, నాకు ఉండేది ఒక కేంద్ర ప్రభుత్వానికి ఒక రాష్ట్ర,
రైట్, నేను అనేది ఇప్పుడు ఏమన్నా అవకాశం ఉందా
అసలు అవకాశమే లేదండి. ఎందుకోసం అంటే జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ స్టాండ్, మేము నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు పోటీ చేస్తున్నాం.
అంటే ఇక్కడ నాలుగు పాయింట్లు చెప్పారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.